Pawan Kalyan Andhra రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అంతేకాదు అందరికీ సుపరిచితులు, ఒక గొప్ప నటుడిగా కూడా. సో ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా సేవాభావం కానీ ఇవన్నీ కూడా ఆయనకు ఒక పదవిని కట్టబెట్టాయి. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనస్సునైతే ఖచ్చితంగా ఆయన దోచుకున్నారు అనేది అయితే ఒక పిక్చర్, ఒక క్లారిటీ వచ్చేసింది అందరికీ కూడా. మరి పవన్ కి ఈ ఒక్క సినిమా టాలెంట్ అయినా, సినిమా బాగా చేస్తారు, డ్యాన్స్ బాగా చేస్తారు, లేకపోతే హావభావాలు బాగా పండిస్తారు, ఆ అందుకే ఈయనకి ఫ్యాన్స్ అయ్యారా అని అంటే అదొక్కటే కాదు. ఈయన ప్రస్తుతం సినిమా సినీ నటుడు, అలాగే రాజకీయ నాయకుడే కాకుండాను అనేక రంగాల్లో ఈయనకు ప్రావీణ్యం ఉంది. ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్ కి సంబంధించి ఒక గొప్ప అవార్డుని కూడా ఆయన సొంతం చేసుకున్నారు. సో మార్షల్ ఆర్ట్స్ అంటే ఆషామాషి కాదు, ఏదో కరాటే నార్మల్ గా నేర్చేసుకునేది కాదు. సో దీనిలోనే చాలా రకాలు ఉంటాయి. మరి వీటికి సంబంధించి ఆయన అరుదైన రికార్డుని అయితే సృష్టించారనేది అయితే ఒక వార్త వెలువడైంది. అసలు ఏంటి, అసలు పవన్ కళ్యాణ్ గారికి ఉన్న టాలెంట్స్ ఏంటి? ఆయన వట్టి సినీ నటుడిగానే కాకుండా ఇంకా ఆయన దర్శకుడిగా, రచయితగా ఇట్లా చాలా రకాల టాలెంట్స్ ఉన్నాయి. అసలు ఆయనకి ఏమేమి ఉన్నాయి, అసలు పవన్ కళ్యాణ్ ఎందుకు ఈ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నారు, ఎక్కడ నేర్చుకున్నారు, ఎలాంటి ఆ అవార్డు వచ్చింది ఆయనకి, సో ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి చూసేద్దాం. కొణిదెల పవన్ కళ్యాణ్ సినీ రంగంలోనే కాదు రాజకీయాల్లోనూ తనకంటూ ప్రత్యేకమైన ముద్రను వేసుకున్న కళ్యాణ్ ఇప్పుడు మరో అరుదైన అంతర్జాతీయ గౌరవంతో వార్తల్లో నిలిచారు. నటుడిగా, రచయితగా, దర్శకుడిగా, స్టంట్ కోఆర్డినేటర్గా, కొరియోగ్రాఫర్గా, గాయకుడిగా బహుముఖ ప్రతిభను చాటుకున్నారు పవన్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ప్రజాసేవలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఎన్నో రంగాల్లో తన సత్తా చాటిన పవన్ కళ్యాణ్ మార్షల్ ఆర్ట్స్ లోనూ అసాధారణమైన ఘనతను తన ఖాతాలో వేసుకున్నారు. ప్రాచీన జపనీస్ కత్తిసాము కళ అయిన కెంజుట్స్ లో అధికారిక ప్రవేశం పొందడం ద్వారా ఆయనకు అంతర్జాతీయ స్థాయిలో అరుదైన గుర్తింపు లభించింది. ఇది ఆయన మూడు దశాబ్దాలకు పైగా కొనసాగించిన క్రమశిక్షణతో కూడిన సాధన, పరిశోధన, మార్షల్ ఆర్ట్స్ పట్ల ఉన్న అంకిత భావానికి దక్కిన గౌరవంగా దీన్ని మనం భావించవచ్చు. సినిమాలు, రాజకీయాల్లోకి రావడానికి ముందే పవన్ కళ్యాణ్ మార్షల్ ఆర్ట్స్ ప్రయాణం ప్రారంభమైంది. చెన్నైలో ఉన్న సమయంలో కరాటే, ఇతర యుద్ధ కళల్లో కఠిన శిక్షణ పొందిన ఆయన కేవలం శారీరక సాధనకే పరిమితం కాకుండా జపనీస్ సమురాయ్ యుద్ధ సాంప్రదాయాలపై లోతైన అధ్యయనాన్ని చేశారు. సాంకేతికతతో పాటు తాత్విక అవగాహన కూడా పెంపొందించుకుంటూ మార్షల్ ఆర్ట్స్ ను జీవన విధానంగా స్వీకరించారు. ఈ యుద్ధ కళ ప్రభావం ఆయన సినిమాల్లోనూ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, తమ్ముడు, ఖుషి, అన్నవరం, ఓజీ వంటి చిత్రాల్లో పవన్ కళ్యాణ్ ప్రదర్శించిన ఫైట్స్ కు ప్రత్యేక గుర్తింపు లభించింది. మార్షల్ ఆర్ట్స్ ను కమర్షియల్ సినిమాల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లిన అరుదైన నటుడిగా ఆయన పేరు నిలిచిపోయింది. మార్షల్ ఆర్ట్స్ పట్ల పవన్ కళ్యాణ్ చూపిన దీర్ఘకాలిక అంకిత భావాన్ని గుర్తించిన అంతర్జాతీయ సంస్థలు ఆయనను గౌరవించాయి. జపాన్ కు చెందిన ప్రతిష్టాత్మక యుద్ధకళ సంస్థ సోగో బుడో కన్రికై నుంచి ఆయనకు ఫిఫ్త్ డాన్ అంటే ఐదవ డాన్ పురస్కారం లభించింది. అలాగే జపాన్ వెలుపల సోకే మురమత్సు సెన్సైకి చెందిన టెకేడా షింగెన్ క్లాన్లో ప్రవేశం పొందిన తొలి తెలుగు వ్యక్తిగా pawan kalyan చరిత్రను సృష్టించారు. ఇది జపాన్ వెలుపల లభించే అత్యంత అరుదైన గౌరవాల్లో ఒకటిగా భావిస్తారు. ఇదే కాకుండా గోల్డెన్ డ్రాగన్ సంస్థ ఆయనకు టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే విశిష్ట బిరుదును ప్రదానం చేసింది. భారతదేశంలో జపాన్ యుద్ధ కళల్లో అగ్రగణ్యుడైన హన్షీ ప్రొఫెసర్ డాక్టర్ సిద్దిక్ మహ్మదీ వద్ద pawan kalyan అధునాతన శిక్షణను పొందారు. ఆయన మార్గదర్శకంలో కెండోలో లోతైన సాంకేతిక నైపుణ్యంతో పాటు తాత్విక అవగాహనను కూడా సంపాదించుకున్నారు. ఈ అరుదైన మైలురాయితో సినిమా, శాస్త్రీయ యుద్ధ కళలు, యుద్ధతత్వ శాస్త్రము ఈ మూడింటిని అంతర్జాతీయ వేదికపై సమన్వయం చేయగలిగిన అతి కొద్ది మంది భారతీయ ప్రముఖుల్లో ఒక్కరిగా pawan kalyan ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. యుద్ధకళ సాధకులు, అభిమానుల దృష్టిలో pawan kalyan కెంజుట్సులో పొందిన ఈ గౌరవం కేవలం ఒక అవార్డు మాత్రమే కాదు, క్రమశిక్షణ, వినయం, నిరంతర అభ్యాసం వంటి విలువలతో నిండిన జీవితకాల ప్రయాణానికి ఇది ప్రతీకగా నిలుస్తోంది. ఈ విలువలే pawan kalyan వ్యక్తిగత సిద్ధాంతాలకు, ప్రజాసేవకు కూడా పునాదిగా మారినట్లు విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. మరి మొత్తానికి pawan kalyan పొందిన ఈ అవార్డు ఆయన ఫ్యాన్స్ వారికే దక్కినట్లుగా అంత ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.